నమస్తే అందరికీ, నేను మీ మధు, Latha reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నిన్న అక్షర దోషం జరిగిందండి, మీరందరూ కొంచెం నన్ను క్షమించాలి. సార్ గారి పేరు వచ్చేసి బోలిశెట్టి శ్రీనివాస్ గారు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు. అది కొంచెం తప్పుగా చెప్పాను, సభాముఖంగా నా ఛానల్ ద్వారాగా క్షమించండి. నా తమ్ముళ్ళు ఎప్పటికప్పుడు నన్ను ఫాలో చేస్తున్న వాళ్ళు అక్క ఇట్లా కాదు ఇట్లాగా అని చెప్పారు, దాన్ని కరెక్షన్ చేసుకున్నాను. ఓకేనండి. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయిన వీడియో. ఉదయ కృష్ణ అనే ఒక తమ్ముడు తన ఆవేదనను, తన బాధను మన Latha reality యూట్యూబ్ ఛానల్ ద్వారాగా తెలియజేయాలక్క అని రిక్వెస్ట్గా నాకు ఒక మెసేజ్ పంపించాడు. నిన్నే పంపించాడు, కానీ కొంచెం బిజీగా ఉండటం వల్ల చేయలేకపోయాను. కానీ తప్పకుండా తన మనోభావాల్ని, తన బాధని, మన దివ్యాంగుల పట్ల తనకున్న కమిట్మెంట్ని చాలా అంటే చాలా నిజంగా మన Latha reality యూట్యూబ్ ఛానల్ తరపున అతనికి, ఉదయ్ కృష్ణ తమ్ముడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అట్లాగే ఆ తమ్ముడు ఆవేదనలో కూడా న్యాయం ఉంది. ఊరు ఏం చెప్పలేదు, నాకు మెసేజ్ పెట్టారు. ఈ మెసేజ్ కూడా మీకు స్క్రీన్లో ఇస్తాను, చూడండి తప్పకుండా. మరి ఈ మెసేజ్ చదవబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను మీ అందరికీ నేను ఒక విన్నపంలాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీ. మరైతే నా Latha reality యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా? చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, సపోర్ట్ ఇస్తుంది. హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చింది, దాన్ని కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. మరి మన వీడియోల్ని మన దివ్యాంగ సోదరులందరి దగ్గరికి చేరవేయడానికి షేర్ చేయండి తప్పకుండా. చాలామంది కొన్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చేస్తున్నారు, అట్లా చేయగాకండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేను ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. మన దివ్యాంగులందరూ అవేర్నెస్ కలిగించడానికే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను, ఓకేనా అండి? సరే, మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఆ ఉదయ్ కృష్ణ అనే తమ్ముడు నాకు ఏం మెసేజ్ పంపించాడు అనేది నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటానండి. ఆ మెసేజ్ ఇలా ఉందన్నమాట. ప్రపంచంలోనే, దేశంలో, రాష్ట్రంలో, జిల్లాలో, మండలాల్లో ఎక్కడ కానీ మరెక్కడా లేని విధంగా అవినీతి ఒక మన దివ్యాంగుల ద్వారాగానే చేశారా? దొంగల్ దొంగల్లా పర్సంటేజ్ తీసుకొని పెన్షన్లు తీసుకుంటూ రాష్ట్ర మరియు దేశ ఖజానాకి గండి కొడుతున్నారా? చెప్తే అన్ని పెన్షన్లు రీవెరిఫికేషన్ చేస్తే అన్ని పెన్షన్లు రీవెరిఫికేషన్ చెయ్యండి.
ఇదొక పాయింట్. అవును కదా, ఆ తమ్ముడు చెప్పింది కరెక్టే కదా. మనం ఒక్కళ్ళమే దొంగలమా? సామాజిక పెన్షన్లు చాలా మంది తీసుకుంటున్నారు కదా, ఇంకా అవ్వలేదు ఆ తమ్ముడు చెప్పింది. మనము దొంగ పర్సంటేజీలు తీసుకున్నామా? దొంగ పర్సంటేజ్ తీసుకున్న వాళ్ళే తీసేయమనే కదా చెప్తున్నాము. మనం కూడా ముక్త కంఠంగా చెప్తున్నాం. మన దివ్యాంగులందరి తరపున కూడా నేను కూడా చెప్తున్నా, దొంగ పెన్షన్ ఉంటే ఖచ్చితంగా తీసేయండి, మా వల్ల మీకు నష్టం జరిగితే, ఓకేనా? అట్లా కాకుండా మమ్మల్ని ఒక్కళ్ళనే టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు కదా ఇది. అట్లాగే రీ అన్ని పెన్షన్లు రీవెరిఫికేషన్ చేయండి. భర్త బతికి ఉండగా విడాకులు కూడా తీసుకోకుండా ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. చూడండి ఎంత బాగా క్లారిటీ ఇస్తున్నాడు ఫ్రెండ్స్. నేనేదో ఇక్కడేదో రాసుకొని చెప్పట్లా, ఆ తమ్ముడు నాకు మెసేజ్ చేశాడు చూడండి. మెసేజ్ చేయడం వల్లే నేను ఈ వీడియో చేయగలుగుతున్నాను. నాకు మెసేజ్ చేసినాడు ఆ తమ్ముడు, అక్క Latha reality YouTube channel ద్వారాగా నా బాధని నువ్వు తప్పకుండా మన దివ్యాంగులందరికీ షేర్ చేయక్క అని. తప్పకుండా తమ్ముడు. భర్త బతికుండగానే విడాకులు కూడా తీసుకోకుండా ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు, చేనేత పని చెయ్యకుండా జస్ట్ మగ్గం పెట్టి పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు, వింటున్నారా ఫ్రెండ్స్? డప్పు కొట్టకుండా కళ్ళు గీయకుండా వయసు చిన్నదైనా వృద్ధాప్య పెన్షన్లు తీసుకునే మగవాళ్ళు చాలా మంది ఉన్నారు. అవును కదండి, మన దివ్యాంగుల ఒక్కళ్ళమే కనపడుతున్నామా? ఒక లక్ష ముప్పై వేల పెన్షన్ని కట్ చేశారే, అన్యాయంగా పొట్టను పెట్టుకున్నారే. మరి వీళ్ళల్లో కూడా దొంగ పెన్షన్లు తీసుకోలేదు, వీళ్ళందరూ కరెక్టు అని మీరు ఎట్లా సార్ జడ్జిమెంట్ చేయగలుగుతారు బాబు గారు? కొంచెం న్యాయంగా వెళ్ళండి బాబు గారు. మరి వీళ్ళందరినీ కదిలిస్తే పీఠం కదిలిపోతుంది, వికలాంగులైతే రోడ్ల మీదకి రాలేరు, ఏమీ చేయలేరు అని మీ ఆలోచన మార్చుకోండి. మీరు రీవెరిఫికేషన్ స్వాగ స్వాగతిస్తాం, కానీ ఇది అందరికీ జరగాలి, ఒక్క రకానికి మాత్రమే కాదు. అవును, ఉదయ్ కృష్ణ తమ్ముడు చెప్తుంది చెప్తుంది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. నేను ఏకీభవిస్తున్నాను దీనికి. ఎందుకంటే మేము ఫోర్ వాకర్స్ము, మాకు ఎవరు గట్టిగా మాట్లాడలేరు, మా యందు ఎవరు ఉండరు, మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేరనే కదా ఇట్లా చేస్తున్నారు. అదే ఉదయ్ కృష్ణ చెప్పేది, ఎంత క్లారిటీతో చెప్తున్నాడు వినండి ఫ్రెండ్స్. అందరికీ ఈ రీవెరిఫికేషన్ వికలాంగులు ఒక్కళ్ళకే ఎందుకు చేస్తారండి? నేను కూడా అదే చెప్తున్నా, మా ఒక్కళ్ళకేనా ఇచ్చింది పెన్షన్లు ఇస్తుంది, ఇంకెవ్వరికి ఇవ్వట్లేదా? పైన చదివిన లిస్టులు వాళ్ళకి ఎవ్వరికి ఇవ్వట్లేదా మీరు పెన్షన్లు? దాంట్లో అందరూ నిజాయితీ గల వాళ్ళే ఉండారా? ఆ మరి వెరిఫికేషన్ అనేది అందరికీ చెయ్యండి, చెయ్యండి సార్, చెయ్యండి.
అందరికీ జరగాలి, ఒక్క రకానికి మాత్రమే కాదు, అన్ని రకాల పెన్షన్లు పంచాయతీ ఎలక్షన్ లోపే జరగాలి. మీరు మిమ్మల్ని మానసిక మీరు మమ్మల్ని మానసిక శోభకు గురి చేస్తున్నారు. కేవలం పంచాయతీ ఎలక్షన్లు దగ్గర ఉండడం వల్ల ఏ విషయం తేల్చకుండా మాతో మా మనోభావాలతో ఆడుకుంటున్నారు. దొంగ పెన్షన్లు తేలాలి, ఇచ్చిన దొంగ డాక్టర్లు తేలాలి, సొమ్ము మొత్తం రికవరీ చెయ్యాలి. లేకపోతే మాత్రం మీకు గట్టి హెచ్చరిక. ఇది ఉదయకృష్ణ మనోభావాలు. అతను స్పష్టంగా అక ఈ రకంగా ఇంతమంది ఉన్నారు కదా, మీకు మా పెన్షన్లే కట్ చేసి మళ్ళీ కొత్త పెన్షన్లు ఇవ్వాలనే ఆలోచన ఉందో ఏమో మాకైతే తెలియదు. కానీ ఉదయకృష్ణ మాటలతో నేను ఏకీభవిస్తున్నాను. మా దివ్యాంగులు ఒక్కళ్ళకైనా మీరు అట్లా రీవెరిఫికేషన్ చేసేసి నలభై కన్నా తక్కువ బెంచ్ మార్కు కూడా వేసి ఉండొచ్చు కదా, నిజమైన దివ్యాంగులు కదా. మంచ ఒక తమ్ముడైతే బాధాకరమైన విషయం, రెండు కాళ్ళు కట్ అయినాయి, అతనికి కూడా పెన్షన్లో పర్సంటేజ్ తగ్గించేశారు. అసలు వికలాంగులకి మేము వికలాంగులం అవునా కాదా, దీన్ని మాత్రం కదా తేల్చుకోవాల్సింది. మా పర్సంటేజ్తో మీకేమైనా ప్రాబ్లం ఉందా? ఆ డాక్టర్లు ఎట్లాగా అప్పుడు కరెక్ట్గానే చేసినారు మాకు, ప్రతి అవయవం పట్టుకొని మాకు ఏం ప్రాబ్లం ఉందో చూసి ముగ్గురు డాక్టర్లు సర్టిఫై చేసి గంటలు గంటల తరబడి మాతో ఇచ్చేసి సీల్ ముద్రేసి సైన్ చేసిన ఆ డాక్టర్లు చేసింది తప్పైతే ఈ రోజు చేస్తున్న వెరిఫికేషను కరెక్ట్ అనుకుంటున్నారా? మమ్మల్ని చూడకుండా మాతో మాట్లాడకుండా నీ పరిస్థితి ఏమిటమ్మా, నీకు పోలియోనా, నీకు అవయవాలు కట్టయినయా, నీకు కళ్ళు కనపడవా, నువ్వు మూగదానివా, నువ్వు చెవిటిదానివా, నీకెప్పటి నుంచి చెవుడుంది, నువ్వు ఎప్పటి నుంచి ఆర్థోపెటిక్ అయ్యావు, పుట్టుకతోనే వచ్చిందా, ఇలాగ ఎవరైనా రెండు నిమిషాలైనా మాతో మాట్లాడారా? మాట్లాడుకోకుండా రెండు సెకండ్లో చూసేసి కళ్ళతో చూసి స్కాన్ చేసేసినట్టు డాక్టర్లు గారు చేసి మాకు పర్సంటేజ్లన్నీ తగ్గించారు. దీన్ని ఎవరైనా మాట్లాడగలుగుతున్నామా? అంటే ఎంత దయనీయ పరిస్థితిలో ఉన్నామో చూడండి. మా తరపున వాళ్ళు వేసిందే, వాళ్ళు రాసిందే శాసనం అని అన్నమాట. మాకు మాకు నుదుటి మీద రాత రాసేసి మా పర్సంటేజ్లంతా తీసేసి ఎంచక్కా మమ్మల్ని రోడ్డు మీద పడేశారు. ఉదయకృష్ణ ఎంత బాగా అడుగుతున్నాడో చూడండి. ప్రతి ఒక్కళ్ళకి రీవెరిఫికేషన్ చెయ్యండి బాబు గారు, దొంగ లెక్కలు తేల్చండి, ఆ డాక్టర్ని సస్పెండ్ చెయ్యండి, వాళ్ళని బయటికి తీసుకురండి, ఎవరు ఇట్లా చేస్తున్నారు అనేది ఎంత క్లారిటీగా ఇచ్చినాడు. అర్థమవుతుందా? ఈ రోజు ఈ వీడియో మూలకంగా నేను Latha reality YouTube channel మూలకంగా ఏ ఒక్కళ్ళ పక్షాన నిష్పక్షపాతంగా మాట్లాడలేదు, నిజాలు మాట్లాడుతున్నాం, మనం నిజం మాట్లాడుతున్నాం. ఇక్కడ ఆ ఒక్క డాక్టర్ మనకి ఇచ్చేసి పర్సంటేజ్ తగ్గించేశారు. పర్సంటేజ్తో అసలు పని పనే ఉందండి. బాబు గారు ఏం చెప్పారు?
దొంగ సర్టిఫికెట్లు తీసుకొని వికలాంగులు మనం చెప్పి పింఛన్లు తీసుకుంటున్నారు, వాళ్ళని తీసేస్తామన్నారు. రైట్, దీన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ జరుగుతుంది ఏంది ఇక్కడ? క్షేత్రస్థాయిలో ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి ఏం జరుగుతుంది, ఏది ఏమి జరిగినా ఇక్కడ నష్టపోతుంది మాత్రం దివ్యాంగులము, మా ఫ్యామిలీ నష్టపోతుంది. మహాప్రభు బాబు గారు, ఇప్పుడైనా కానీ క్షేత్రస్థాయిలో దివ్యాంగులని కొంచెం పట్టించుకొని మీరు పాలాభిషేకాలు చేపించుకుంటున్నారు, మాకు న్యాయం జరిగితే మేమే పాలాభిషేకాలు చేస్తాము, మాకు నిజంగా రావాల్సిన పెన్షన్లు కరెక్ట్గా ఇవ్వండి, మాకు జీవనోపాధి చూపించండి, చక్కగా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు చూపియండి. మీరు ఏడు వరాలు ఇచ్చారు, ఇంద్రధనుసు లాంటి వరాలు. బాబుగారు, మేము ప్రతిసారి బస్సుల్లో తిరుగుతూ ఉంటామా దివ్యాంగులు, ఫోర్ వాకర్స్ ఉన్నాం కదా, వెళ్ళలేం కదండి. మాకు మీరు పెట్టింది తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ మా ఆవేదన కూడా అర్థం చేసుకుంటారనుకుంటున్నా. మీరు ఇచ్చిన ఏడు వరాలు మంచివే, చాలా దాన్ని స్వాగతిస్తున్నాము, గౌరవిస్తున్నాము. నేను కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను బాబు గారండి. కానీ క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ఒక్కసారి చూసి మా దివ్యాంగుల బాధని అర్థం చేసుకుంటారని Latha reality YouTube channel తరఫున మేము మిమ్మల్ని మేము అభ్యర్థిస్తున్నాం. ఓకేనా? ఉదయకృష్ణ చెప్పిన ఈ పాయింట్స్ అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకొని మనకేం జరుగుతుంది, మనం ఏం చెయ్యాలి అనేది తెలుసుకుంటారనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. తప్పకుండా మన వీడియోని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thanks అండి, thanks for watching.